Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ ముందుకు ఒక యూస్ఫుల్ ఐటమ్ని తీసుకొచ్చేసానండి. ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, miniwashingmachine అని చెప్పుకోవచ్చండి. చూడ్డానికి చిన్నగానే ఉంది, కానీ దాని పనితనం అయితే పెద్దగానే ఉందండి. దీని గురించి నేను ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. మీ నుంచి రెస్పాన్స్ అయితే బాగా వచ్చిందండి. దీని గురించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను షార్ట్లో చెప్పడానికి వీలు పడదు కాబట్టి ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను దీని గురించి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పబోతున్నాను, చూడండి. చూడడానికి చిన్నగానే ఉంది. ఓపెన్ చేసినట్లయితే ఇలా వచ్చిందండి. మన రెగ్యులర్గా వాడే ఇంట్లో వాడుతూ ఉంటాం కదండి పెద్ద వాషింగ్ మిషన్స్, అవి ఎలా ఉన్నాయో లోపల దీనికి కూడా అలానే ఉందండి. మీరు చూస్తున్నారు కదా, స్టార్ట్ స్టాప్ బటన్స్ అయితే ఉన్నాయండి, రెండు కలిపి ఇచ్చేశారు. దాని మీద గట్టిగా కనుక మనం ఒక 2 సెకండ్స్ కనుక ప్రెస్ చేసినట్లయితే అది ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుందండి. ఇది చూస్తున్నారు కదా, 1 మినిట్ ఉంది, 5 మినిట్స్, 10 మినిట్స్. మనం ఏ టైంకి కావాలి అని అనుకుంటే ఆ టైం మనం ఉన్న వాటిల్లో సెలెక్ట్ చేసుకుని పెట్టుకున్నట్లయితే ఆ టైం కల్లా వర్క్ అయితే దానిపైన చేసేసుకుంటుందండి. ఇది క్యారీ చేయడానికి చక్కగా హ్యాండిల్ అది కూడా ఇచ్చారు. దీనికి డ్రైయర్ కూడా ఇచ్చారండి. పెద్ద వాషింగ్ మెషిన్కి మనం ఎలా అయితే డ్రైయర్ అది ఎంత కూడా ఉంటుందో దీనికి కూడా ఒక చిన్న డ్రైయర్ అనేది కూడా ఇచ్చారు. ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తానండి. చూడండి, చక్కగానే వీల్ అది కూడా దానికి లోపలంతా కూడా చక్కగానే తిరుగుతుందండి. మినిమం ఒక హాఫ్ బకెట్ కంటే ఎక్కువ వాటర్ అయితే దీంట్లో పడుతున్నాయండి. దీనికి చక్కగా లిడ్ అది కూడా ఇచ్చేశారు కాబట్టి దాంట్లో పిల్లలు ఎక్కడ చేతులు పెడతారో, చిన్నపిల్లలు ఉన్నట్లయితే చేతులు ఎక్కడ పెడతారో ఏమి మనం కంగారు కూడా పడాల్సిన అవసరం లేదు కాబట్టి యూస్ఫుల్ ఐటమేనండి ఇదైతే కనుక. పెద్ద వర్త్ ఏం కాదు, దానికి పెట్టిన బడ్జెట్కి అది వర్క్ అవుతుందనే చెప్పుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చక్క బకెట్ కనుక మనం క్యారీ చేసినట్లుగా దీన్ని కూడా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ క్యారీ చేసేసుకోవచ్చు. జస్ట్ వైర్ అది ఫిక్స్ చేసేసుకుంటే చాలండి. మనం వర్క్ అయిపోయిన తర్వాత చూడండి ఎట్లా కిందకి కనుక మనం గట్టిగా అదిమేసేస్తే అది కిందకి అదిమిపోతుందండి. దాని మీద మూత పెట్టేసేసి మనం ఎక్కడన్నా పెట్టేసుకున్నట్లయితే ఎక్కువ స్పేస్ కూడా పట్టదు కదండి. వెయిట్ కూడా పెద్దగా ఏమీ లేదు. ఇప్పుడు ఇది దీంట్లో మనం బట్టలు అవి ఎలా ఉతుక్కోవాలి ఏంటి అనేది కూడా నేను మీకు క్లియర్గానే చూపిస్తానండి. చూడండి, కింద వైపు ఇందాక చూపించాను కదండి మీకు స్టార్ట్ బటన్స్ అవన్నీ కూడా అక్కడికైతే ఫోల్డ్ అయిపోయిందండి. ఇది ఇక్కడ వచ్చేసరికి మనం వైర్ కనెక్షన్ అది ఇవ్వాల్సి వస్తుందండి. ఇది వచ్చేసాక చక్కగా స్విచ్ బోర్డు కనుక మనం గుచ్చేసేసి దీనికి కనుక మిషన్కి వైర్ అనేది కనెక్ట్ చేసినట్లయితే వాటర్ పోసేసి సర్ఫేస్ వేస్తే చక్కగా వర్క్ చేస్తుందండి.
ఇది చక్కగా టైట్గానే ఉందండి, లూజ్ అయిపోతుంది పడిపోతుందేమో అన్న ప్రాబ్లం కూడా ఏం లేదు, చక్కగా టైట్గానే వచ్చింది. లెంత్ వైర్కి లెంత్ కనుక మనం చూసుకున్నట్లయితే మరీ ఎక్కువ రాలేదు, అట్లనే తక్కువ రాలేదండి, పర్వాలేదండి. దగ్గరగా స్విచ్ బోర్డు దగ్గరగా అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుందండి. చక్కగా దీంట్లో వాటర్ అది పోసి నేను ఎలా వర్క్ చేస్తుంది, బట్టలు అవి వేసినప్పుడు ఎలా పనిచేస్తుంది ఏంటనేది కూడా నేను చూపిస్తాను. చూడండి, నేను చక్కగా సర్ఫేసి వాటర్ అది కలిపేసేసుకున్నానండి. అంటే ఎక్కువ వాటర్ పోస్తే మళ్ళీ పైకి చిందిద్దేమో అన్నట్టుగా నేను చూపిస్తున్నాను కదా, అంతవరకు అయితే నేను వాటర్ పోసాను. చక్కగా గట్టిగా పట్టుకున్నట్లయితే స్టార్ట్ అవుతుంది. దానికి లైట్ అది కూడా మీరు వెలగటం చూస్తున్నారు కదా, లైట్ కూడా చక్కగా వెలుగుతుంది. మనం ఏ టైం 1 మినిటా, 5 మినిట్సా లేదా 10 మినిట్స్ మినిమం మనం టైం సెట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. గట్టిగా ప్రెస్ చేసేస్తే అది ఆగిపోతుందండి. ఇప్పుడైతే బట్టలు అవి వేసేద్దాం. అంటే ఎక్కువ వెయిట్ ఉన్నాయి మనం వేయాల్సిన దీంట్లో పనిచేయదు, కానీ చిన్న చిన్న ఇన్నర్స్ కానీ పిల్లలకి షార్ట్లు అనేవి, లేకపోతే చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి పద్దాక వాళ్ళు తడుపుతూ ఉంటారు కాబట్టి ఆ బట్టలు అవి ప్రతిసారి మిషన్లో వేయటానికి కుదరదు కదండి. అలాంటప్పుడు ఈ portablemachine అనేది బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా ఈ రోజుల్లో పేరెంట్స్తో కానీ లేకపోతే ఫ్యామిలీతో కానీ ఉండే సందర్భాలు చాలా తక్కువగానే ఉంటున్నాయి కదండి. ఎందుకంటే జాబ్ పరంగా కానీ లేకపోతే చదువుకోవడానికనో దూర ప్రాంతాలకి వెళ్తూ ఉంటున్నామండి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా వెళ్తూనే ఉంటున్నారు. అలాంటి వాళ్ళకి కొన్ని కొన్నిసార్లు బట్టలు అనేవి ఉతుకునే సమయం దొరకదు, లేదంటే వాళ్ళకి సమయం దొరికినప్పటికీ వాళ్ళకి ఆ బట్టలు అవి ఉతుక్కోవటం ఎలాగా ఏంటి అనేది తెలియకపోవచ్చు. వాళ్ళు తెలిసి తెలియకుండా ఏదో ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. మార్నింగ్ లేవంగానే మనం రెడీ అయ్యేలోపు దాని పని అది చేసేసుకుంటుందండి. బట్టలు కనుక దాంట్లో వేసేసినట్లయితే మీరు గమనిస్తున్నారా, అయిపోగానే చక్కగా అది సౌండ్ వస్తుంది. అది ఆపేసేసి మనం వాటర్ చేంజ్ చేసినట్లయితే మళ్ళీ అది మనం టైం సెట్ చేసిన దాన్ని బట్టి వర్క్ అవుతుందండి. అలాంటప్పుడు ఇది ఎక్కువ టైం కూడా పట్టదు కాబట్టి మార్నింగ్ లేవగానే ఇందులో బట్టలు వేయటం, లేదు అంటే మనకి అంత టైం కూడా మార్నింగ్ ఉండదు అని అనుకుంటే నైట్ మనం వస్తాము, వచ్చిన తర్వాత ఫ్రెష్ అవుతాం కదా, ఆ ఫ్రెష్ అయ్యే లోపు బట్టలు కనుక ఏ రోజు ఆ రోజు దీంట్లో వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది కూడా హెవీ వెయిట్ పట్టదు కదండి, లైట్ వెయిటే కాబట్టి ఏ రోజు ఆ రోజు వేసేసుకుని ఒక 10 మినిట్స్ దాని టైం సెట్ చేసేసి పక్కన పెట్టేసేసామంటే 10 మినిట్స్లో అది బట్టలు అది ఉతికేసేసిద్ది. మనం వేరే పని ఏదన్నా ఈ లోపల చేసుకునే లోపు పని అయితే అయిపోతుంది కదండి. ఇలాంటి మిషన్స్ ఇప్పుడు ఆన్లైన్లో చాలా చాలా దొరుకుతున్నాయండి. కొన్నిటికైతే ట్యాప్ సిస్టమ్ అనేది కూడా దానికే వస్తుంది. మనం నీళ్లు చేంజ్ చేయాలి ఏంటి అనేది వరకు చూసుకుంటే చాలండి. అయిపోగానే ఆ ట్యాప్ అనేది మనం ఆన్ చేసినట్లయితే దీంట్లో ఉన్నటువంటి ఆ డర్టీ వాటర్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతే మనం తర్వాత ఆఫ్ చేసేసి మళ్ళీ మనం వాటర్ అవి ఫిల్ చేసేసి దాని పని అది చేసుకునేలాగా మనం టైం సెట్ చేసేసుకోవచ్చండి. అలాంటివి కూడా ఈ మార్కెట్లో చాలానే ఉన్నాయి. ఒకవేళ మీ పిల్లలు కూడా ఎవరైనా అట్లా దూర ప్రాంతాల్లో జాబ్ పరంగా కానీ లేదా చదువుకోవడానికి కానీ ఉన్నట్లయితే అలాంటి వాళ్ళకి ఇది ఒక గిఫ్ట్ పర్పస్గా కూడా మనం ఇవ్వచ్చండి. ఎందుకంటే చిన్న ఐటము, పెద్ద కాస్ట్ కూడా ఎక్కువ లేదు. దీని కాస్ట్ మీరు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి ఆన్లైన్లో మీరు ఒకసారి సెర్చ్ చేయండి, ఇలాంటివి చాలానే ఉన్నాయి. మీకు యూజ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో నేను వీడియో అనేది తీసి పెట్టానండి. మురికది అయితే కనుక బాగానే వదిలిందండి. అయిపోగానే చక్కగా సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ రాగానే మనం స్విచ్ ఆఫ్ చేసేసి వాటర్ చేంజ్ చేసేసుకుని మళ్ళీ వాటర్ ఫిల్ చేసేసి అలా మనం 1 or 2 times వేసుకున్నట్లయితే బాగుంటాయండి బట్టలు అనేవి. నేను మళ్ళీ రెండోసారి వేస్తున్నానండి. ఈసారి 1 మినిట్ అట్లా టైం పెట్టి ఎంతవరకు వర్క్ అవుతుంది అనేది కూడా నేను అన్నీ అంటే 5 minutes, 10 minutes, 1 minute మూడు కూడా చెక్ చేశానండి. మూడు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి కాబట్టి ఈ వీడియోనైతే మీ దాకా తీసుకొచ్చానండి. ఇప్పుడు దాకా మీరు ఆల్రెడీ చూశారు కాబట్టి ఎలా ఉందో ఒక లైక్ ద్వారా నాకు తెలియచేయచ్చు కదా ఫ్రెండ్స్. అంతేకాకుండా మీరు కామెంట్ చేసినట్లయితే ఎక్కడి నుంచి అంటే ఏ ప్లేస్ నుంచి మీరు కామెంట్ చేస్తున్నారు అనేది మెన్షన్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోస్ అనేవి ఏ ప్లేస్ వరకు రీచ్ అవుతున్నాయి ఏంటి అనేది నాకు కూడా ఒక అవగాహన అనేది ఉంటుంది కదండి. ఈ వాటర్ అనేవి నేను చేంజ్ చేసి మళ్ళీ డ్రైయర్ అనేది ఎలా వర్క్ అవుతుంది ఏంటో కూడా చూడాలి అని నేను డ్రైయర్లో కూడా వేశానండి. కాకపోతే అది నాకు సరిగా కుదిరినట్టుగా లేదండి డ్రైయర్ పెట్టడం. అది ఏదో కొంచెం సౌండ్ వచ్చినట్లుగా అనిపిస్తే నాకు భయం అనిపించిందండి. ఎందుకంటే మిషన్ ఎక్కడ నేను పాడు చేసిందని అవుతాను అని అనిపించి నేను డ్రైయర్ అయితే తీసేసానండి. మీరు వీడియోలో గమనిస్తే ఆ విషయం మీకు అర్థమవుతుంది. డ్రైయర్ మాట పక్కన పెట్టేసేస్తే ఈ washingmachine అనేది బాగా పనిచేస్తుంది కాబట్టి మనం తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. మీలో ఎవరికైనా యూజ్ ఉన్నట్లయితే ఒకసారి దీన్ని మీరు ట్రై చేయండి. గిఫ్ట్ పర్పస్గా కూడా ఇది ఇవ్వచ్చు కాబట్టి తక్కువ అమౌంటే కదండి, పోయేదేముంది, పెద్ద అమౌంట్ ఏం కాదు, మనకి యూజ్ అవ్వటం ముఖ్యం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. రేపు మరొక చక్కటి వీడియోనైతే మీ ముందుకు తీసుకొచ్చేస్తానండి. ఇందాక సెలవు. Thank you for watching.